సామ్రాజ్యవాద వ్యతిరేకి, క్యూబా రాజకీయ నాయకుడు, విప్లవకారుడు అయిన ఫిడెల్ కాస్ట్రో వర్ధంతి నేడు. జీవితాంతం క్యూబా రాజకీయాల్లో కీలక పాత్ర వహించారు. ఈయన పూర్తి పేరు ఫిడెల్ అలెగ్జాండ్రో కాస్ట్రో రూస్. హవాయి విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్ర పట్టా పొంది అక్కడే ప్రాక్టీస్ ప్రారంభించాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రతినిధుల సభకు పోటీ చేశాడు. పంతొమ్మిది వందల యాభై మూడు జూలై ఇరవై ఆరున కాస్ట్రో బాటిస్టా నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక రహస్య విప్లవ వర్గానికి నాయకత్వం వహించి క్యూబా నగరంలో మోన్కాడా సైనిక స్థావరాన్ని ముట్టడించి పట్టుబడ్డాడు. దాని ఫలితంగా పదిహేను సంవత్సరాల కారాగార శిక్ష విధించబడింది. కానీ పంతొమ్మిది వందల యాభై ఐదు బాటిస్టా ఇతన్ని విడుదల చేశాడు. అయితే అతని మొదటి తిరుగుబాటు రోజు స్మారకంగా జూలై ఇరవై ఆరు ఉద్యమం అనే పేరుతో విప్లవ దళాన్ని నిర్మించి కాస్ట్రో మెక్సికో ప్రవాసం వెళ్ళాడు. అక్కడే ప్రఖ్యాత విప్లవకారుడు చెగువేరాతో కలిసి ఎనభై రెండు మందితో కూడిన విప్లవ దళంతో మరలా క్యూబాలో కాలుమోపాడు. ఈ దళంలోని డెబ్బై మంది చంపివేయబడ్డారు. కాస్ట్రో, అతని సోదరుడు రౌల్ కాస్ట్రో, చెగువేరాతో కూడిన మిగిలిన పన్నెండు మంది సియోరా మెస్ట్రో పర్వత శ్రేణులకు పారిపోయారు. ఆ పర్వత ప్రాంత చుట్టుపక్కల ప్రజలు కాస్ట్రో విప్లవ దళంలో చేరారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది తన విప్లవ దళంతో హవానాకు బయలుదేరిన కాస్ట్రో మార్గం మధ్యలో అతనికి లభించిన ప్రజాదరణతో చూసిన నియంత బాటిస్టా దేశం విడిచి పారిపోవడంతో సాయుధ పోరాటంతో నియంతృత్వాన్ని తొలగించి క్యూబా నాయకుడిగా కాస్ట్రో అధికారాన్ని చేపట్టాడు. ఆయన విధానాలు అమెరికాతో ఘర్షణకు దారితీశాయి. క్యూబాను సోవియట్ యూనియన్కి దగ్గర చేశాయి. అధికారాన్ని చేపట్టిన వెంటనే కాస్ట్రో అమెరికాతో సహా విదేశీయులు, స్వదేశీయుల ఆస్తులన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ఈ చర్యల ఫలితంగా అమెరికాతో దౌత్య వ్యాపార సంబంధాలు దెబ్బతినడంతో సోవియట్ యూనియన్కి దగ్గరయ్యాడు. పంతొమ్మిది వందల అరవైలో క్యూబాలోని అన్ని రకాల కంపెనీలను స్వాధీనం చేసుకోవడంతో అమెరికా ఆగ్రహించి క్యూబాతో అన్ని రకాల వ్యాపార ఒప్పందాలను రద్దు చేసుకున్నది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సోవియట్ యూనియన్ పతనంతో ఆ దేశం నుంచి నిరవధికంగా అందుతున్న సహాయం ఆగిపోయింది. అయినా కూడా సామ్యవాద పంథాకే బలంగా కట్టుబడిన కాస్ట్రో రెండు వేల ఎనిమిది పరిపాలనా బాధ్యతలను తమ్ముడు రౌల్ కాస్ట్రోకి అప్పగించి బాధ్యతల నుండి తప్పుకున్న ఫిడెల్ కాస్ట్రో రెండు వేల పదహారు నవంబర్ ఇరవై ఐదున మరణించారు.